ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ మేడం వారికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ మేడం గారు వచ్చి మారుమూల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ సంక్రాంతి పండుగని ముందుగానే చూపించారు శ్రీదేవి మేడం. మా అందరికీ సంతోషంగా ఉందండి. నేను ముగ్గులు పోటీకి వచ్చాను. మాకు నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. నాకు పన్నెండు వేలు బహుమతి, నగదు బహుమతి ఇచ్చారు.
రథాన్ని ముందుకు తీసుకొని వెళ్తావు. ఏం రథం ఇది?
సంక్రాంతి అనేది ఒక రథంలోని చూపించాలి. మకర సంక్రాంతి అంటారు కదా, సూర్యుడు మకర సంక్రాంతిలోనికి ఆహ్వానించినట్టు మన సంక్రాంతిని చేసుకుంటాం. ముగ్గులు పోటీ అనగానే చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు, దాన్ని ఆధారం చేసుకొని నేను పంతొమ్మిది చుక్కలు తీసుకొని రథాన్ని పెట్టి రథంలోనికేమో విఘ్నేశ్వరుడిని స్వాగతించి ఆ లక్ష్మీదేవికి మన పిండి వంటలు అన్నీ చేసి అన్నీ పెట్టి ఒక రైతు ఎంత కష్టపడతాడో అవన్నీ ఒక సెట్ చేసుకొని దాన్ని చూపించి, ఇక్కడ మనకి ఇగోండి రైతు, అక్కడేమో ఫార్మింగ్, ఇక్కడేమో సంక్రాంతికి మనకి హరిదాస్కి మనం వేస్తూ ఉంటాం కదా, అవన్నీ సెట్ని సెట్ చేసి మన ఒక ముగ్గులోని నేను మనందరికీ ఒక సంక్రాంతిని చూపించాలని చూపించాను.
ఓకే, వెరీ గుడ్ అమ్మ, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
Thank you sir, thank you sir, thank you.
Second prize goes to twenty six. చాలా బాగుంది ట్వంటీ సిక్స్, చాలా బాగా చేసావమ్మా, చాలా బాగా చేసావు. Twelve thousand rupees.
ఈ మారుమూల గ్రామంలోని మేమందరం ఉండి మేము కూడా ముగ్గుల పోటీలో పాల్గొని మాకు ఈ బహుమతి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ మారుమూల గ్రామంలో పల్లెటూరు వాతావరణాన్ని తెచ్చి అందరూ సంక్రాంతిని బాగా జరుపుకునేలాగా, ముందే జరుపుకునేలాగా మేడం గారు పెట్టినందుకు మా అందరికీ సంతోషం అండి. ఇలాగే మేడం గారు మారుమూల గ్రామంలోని ఉన్న అందవారిని అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ని అందరూ ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మేడం గారు పేదవాళ్ళకి అందరికీ చాలా సహాయం చేస్తారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. సో మేడం గారిని అందరూ సపోర్ట్ చేయండి. మేము కూడా మేడం గారి వెనకతలో ఉంటాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీదేవి మేడం గారికి thanks అండి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి.